సార్, Pawan Kalyan గారు OG సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలా ఉన్నాయి సార్. అయితే మూవీ యూనిట్ కూడా ఇప్పుడే ప్రమోషన్స్ అయితే మొదలు పెట్టేసింది. సో అందులో భాగంగానే OG కి సంబంధించిన ఒక సాంగ్ ని రిలీజ్ చేశారు, ఫైర్ సాంగ్ అని చెప్పేసి. మరి ఆ సాంగ్ ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంది. ఎలా అనిపించింది మీకు విజువలైజ్ గా కానివ్వండి, లేకుంటే ఆ సాంగ్ లిరిక్స్ కానివ్వండి, ఎంటైర్ గా ఆ సాంగ్ పైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
యా, ముందుగా సినిమా గురించి కొంత చెప్పుకొని దాని తర్వాత ఫైర్ స్టార్ వస్తాను నేను. ఇది they call him O G అనేది పూర్తి టైటిల్, దీన్ని OG అంటారు. మామూలుగా అయితే OG అంటే చాలా మంది ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అని కూడా అనేవాళ్ళు, కానీ ఇది వాళ్ళు ప్రకటించొచ్చింది ఓజాస్ గంభీర అనేది Pawan Kalyan పేరు అనమాట. దాంట్లో ఓజాస్ గంభీర. దీంట్లో ఇమ్రాన్ హష్మీ పేరు ఓమీ బౌ అండ్ ప్రియాంక మోహన్ అని పేరు లీలా, అర్జున్ దాస్ పేరు దేవ, ప్రకాష్ రాజ్ విశ్వాస్ గంభీర విజి, అట్లా ఇంకొక ఆయన జ్యోతి గంభీర జేజీ, ఇలా ఉన్నారనమాట. సో ఒక రకమైన రిథమ్ని ప్లే చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. డివివి దానయ్య ప్రొడ్యూసరు, సుజిత్ ఇంతకు ముందు ఆయన సాహో అండ్ రన్ రాజా రన్ ఈ రెండు సినిమాలు చేశాడు. సో ఇక కెమెరా వచ్చి ఇద్దరు చేశారు, Ravi K Chandran wonderful photographer, cinematographer, Manoj Paramahamsa, Harihara వీరమల్లుకు కూడా మనోజ్ పరమహంస చేశాడు. తమన్ మ్యూజిక్. తమన్ మనకు చూస్తే వకీల్ సాబు, భీమ్లా నాయక్, బ్రో వరుసగా మూడు సినిమాలు చేశాడు. Pawan Kalyan తో ఇప్పుడు ఇది నాలుగోది. ఇక నవీన్ నూలి ఎడిటింగ్ చేశాడు. అయితే ఈ పాటని ఎడిటింగ్ చేసింది మాత్రం నిఖిల్ నాదెల్లా అండ్ ప్రశాంత్ తేజ ఇద్దరు కలిసి ఈ పాటని ఎడిటింగ్ చేశారు. ఇక దీనికి సంబంధించి స్టంట్ మాస్టర్లు మొత్తం పదకొండు మంది చేశారు. ఎందుకంటే జపనీస్ కత్తి ఫైట్లు ఉన్నాయి, జపనీస్ స్టైల్ ఫైట్స్ ఉన్నాయి, రకరకాల ఉన్నాయి కాబట్టి మొత్తం పదకొండు మంది స్టంట్ మాస్టర్లు పనిచేశారనమాట. ఇది బేసిక్గా ఏంటంటే జపాన్లో మనకు యకూజా స్టైల్ అంటారు. యకూజా అనేది గ్యాంగ్, అక్కడ గ్యాంగ్స్ మాఫియా పేరు యకూజా. మాఫియా అనేది ఇటాలియన్ నేము, మనం మాఫియా అని పిలిచేది. ఇక్కడేమో యకూజా అంటారు జపాన్లో. యకూజాకి సంబంధించి చాలా గ్యాంగ్స్టర్ మూవీస్ ఉన్నాయన్నమాట, వందలాది గ్యాంగ్స్టర్ మూవీస్ ఉన్నాయి. ముఖ్యంగా నైన్టీన్ సెవెంటీ త్రీలో వచ్చిన battles without honour and humanity అనే సిరీస్ వరుసగా అది కల్ట్ క్లాసిక్ అనమాట జపాన్లో. ఆ స్టైల్ నాకు ఇక్కడ కూడా OG లో కూడా కనబడింది. అంటే రెడ్ బ్లాక్స్, కలర్స్ అవి వాడడం, ఆ యకూజా స్టైల్. మళ్ళీ రిటర్న్ ఆఫ్ the mafia అంటే ఇది పదేళ్ల తర్వాత ముంబైలో, అంటే పదేళ్లకు ముందు ఒక ఉప్పెన తుఫాను వచ్చింది జపాన్లో, మన ముంబైలో అని మనకి చీతా అనే హంగరీ చీతా పేరుతో వన్ ఇయర్ బ్యాక్ వీళ్ళు రిలీజ్ చేసిన టీజర్లో కూడా ఉందన్నమాట.
సో ఇప్పుడు ఆ గ్యాంగ్స్టర్, ఈ ఓజాస్ గంభీర అనే గ్యాంగ్స్టరు ఎట్లా మళ్ళీ ముంబైలోకి అడుగు పెట్టాడు, తన హానర్ కోసం, ఆ పవర్ కోసం, బిట్రేయల్, తనని బిట్రేయల్ చేసిన వాళ్ళని ఎలా అతను పగ తీర్చుకున్నాడు. So revenge, honour, betrayal, crime, power, ఈ థీమ్స్ ఈ సినిమాలో ప్రధానంగా ఉంటాయి. ఇక ఓజాస్ అంటే సాంస్క్రిట్ వర్డ్ అది. ఓజాస్ అంటే విగర్, ఎనర్జీ, వైటల్ ఎనర్జీ అన్నమాట. అంటే మొత్తం బాడీకి ఎనర్జీ ఇచ్చే వైటల్, దీన్ని ఓజాస్ అని పిలుస్తారు. దీన్ని ఆయుర్వేదంలో కూడా వాడతారు. సాంస్క్రిట్ వర్డ్ అది బేసిక్గా. సో దాన్ని యూజ్ చేసినట్టు తెలుస్తుంది. ఇక ఈ పాటకు సంబంధించి ఫైర్ స్టార్మ్, నిప్పుల ఉప్పెన అని చెప్పొచ్చు, లేకపోతే నిప్పుల తుఫాను అని చెప్పొచ్చు మనం. దీన్ని ఒక డిఫరెంట్ గా కంపోజ్ చేశారు సాంగ్ ని. విజువల్ స్టైల్ కూడా ఒక కొత్తగా ఉంది. అంటే Pawan Kalyan ఇప్పటి వరకు ఉన్న సినిమాల్లో ఒక different commercial aspect. Pawan Kalyan the out and out చాలా కాలమైంది ఇటువంటి ఒక వింటేజ్ Pawan Kalyan ని చూసి. సో ఆ వింటేజ్ Pawan Kalyan ని చూపిస్తూ ఒక గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్ లో హై ఆక్టేన్ యాక్షన్ సీక్వెన్స్ చూపిస్తూ మనకి ఈ సాంగ్ ఉంటది. ఈ సాంగ్ లో ముందుగా మనం ఈ సాంగ్ కి సంబంధించి ఎవరెవరు ఏమేమి చేశారనేది చూస్తే, ఎట్లాగో మ్యూజిక్ తమను, దీంట్లో మేల్ వాయిస్లు అండ్ ఫిమేల్ వాయిస్లు వాడారు. మేల్ వాయిస్ వచ్చి తమను, నజీరుద్దీను, సింబు, మన తమిళ యాక్టర్ సింబు, దీపక్ బ్లూ, వీళ్ళు వాడితే వీళ్ళు మేల్ వాయిసెస్ యూజ్ చేశారు. రాజ్కుమారి అనే అమ్మాయి ఫిమేల్ వాయిస్ ఉంది చేసింది. తెలుగు లిరిక్స్ విశ్వ అండ్ శ్రీనివాస్ మౌలి రాశారు. ఇంగ్లీష్ రాజకుమారి ఇందాక చెప్పిన అమ్మాయి రాసింది. దీంట్లో జపనీస్ లిరిక్స్ కూడా వాడారు. జపనీస్ విజువల్స్ ని, జపనీస్ స్టైల్ విజువల్స్ ని వాడారు, లిరిక్స్ కూడా వాడారు. దీనికి అద్వితీయ వర్జల అనే అబ్బాయి జపనీస్ లిరిక్స్ రాశాడు. దీంట్లో వెరైటీగా ఇన్స్ట్రుమెంట్స్, ఇన్స్ట్రుమెంటైజేషన్ చూస్తే మనకి వెరైటీ ఉందన్నమాట. ఈడిఎం డ్రమ్స్ వాడారు. ఈడిఎం అంటే ఎలక్ట్రికల్ డిశ్చార్జ్ మిషన్ అంటారు. ఈడిఎం డ్రమ్స్ ని శివమణి చేశాడు. అట్లాగే హొకైదో వార్ డ్రమ్స్, ఈ రెండు కూడా శివమణి యూజ్ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. సో ఇక తమన్ కూడా జపనీస్ కోటో అండ్ గుచన్ అనే ఇన్స్ట్రుమెంట్స్, తర్వాత నగాడో అండ్ హిరాడో అనే ఇన్స్ట్రుమెంట్స్ జపనీస్ స్టైల్ కోసం వాడారు. అట్లాగే ఎలక్ట్రిక్ గిటార్ ఉంది, సిల్లోస్ ఉంది, వోకల్స్ ఉంది, మేల్ హార్మోని ఉంది, డైలాగ్ వోకల్స్ ను కూడా అర్జున్ దాస్ చేసినట్టుగా అర్థమవుతుంది. దీంట్లో మ్యూజిక్ పరంగా చూసుకున్నప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా ఈ E D M beats, electronic synthesis, orchestral elements ఉన్నాయి. తర్వాత బిల్డింగ్ టెన్షన్, మ్యూజిక్తో ఒక బిల్డ్ టెన్షన్ బిల్డప్ చేయడం కనబడుతుంది. దాని తర్వాత repetitive and catchy lyrics mix చేశారు, జపనీసు, ఇంగ్లీషు అండ్ తెలుగు.
సో ఒక రిథమిక్ పెర్కషన్స్ యూజ్ చేస్తారు అనమాట. ఇక లిరికల్ సైడ్కి వచ్చేసరికి ముందుగా ఇంగ్లీష్తో మనకి స్టార్ట్ అవుతుంది. There will come leader Ojas Gambhira అనే స్టైల్లో hold your breath and fear, dragon is coming near అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత అలలిక కదలిక అలలిక కదలక భయపడలే క్షణక్షణ తల తల తెగిపడేలే అనేది వస్తుంది. నిజానికి అది చాలా స్పీడ్గా మనకి వినపడదు అనమాట, అంత స్పీడ్గా వెళ్తుంది. అక్కడ వచ్చే సబ్ టైటిల్ కూడా కనబడకుండా స్పీడ్గా వెళ్ళిపోతుంది. అయితే పగరగిలిన ఫైరు నిలబడితే గుండెలో ఫియరు అనేది క్యాచీగా ఉందన్నమాట. తర్వాత కసిపుడితే శత్రువే షివరు, ఈ ఎక్కువగా ఇది వాడారనమాట. పగరగిలిన ఫియరు పైరు నిలబడితే గుండెలో ఫియరు అనే దాన్ని ఆ స్టైల్ని ఆ టూన్ని ఎక్కువగా వాడినట్టుగా మనకి అర్థమవుతుంది. సో ఓవరాల్గా దీంట్లో తీసుకుంటే ఇది ఒక టీజర్ లాగా కూడా ఉంది. అంటే దీంట్లో Pawan Kalyan నడకుంది, Pawan Kalyan ఫైరింగ్ ఉంది, Pawan Kalyan కత్తితో చేసేవి ఉన్నాయి, ఒక బార్లో ఒక బాటిల్తో కొట్టడం ఉంది, బస్సులో ఫైర్ చేయడం ఉంది, స్ట్రీట్లో bike and car race chasing scene ఉంది, తర్వాత ఫైర్ విజువల్స్ ఉన్నాయి. సో మోటివ్స్ కూడా మనకి కలర్స్ రెడ్ బ్లాక్, ఇది జపనీస్ స్టైల్లో మనకి ఎక్కువగా red and black themes, colour themes వాడతారు. అది వాడినట్టుగా కూడా ఎక్కువ ఉంది. అయితే దీంట్లో ఫ్యాన్స్కి అంటే ఇది విని వింటే మనకి మనకు గుర్తుండేది కాదు, ఆ ట్యూన్ మాత్రం గుర్తుంటుంది. నేను ఇందాక చెప్పిన ఫైరు అండ్ ఫియరు అనే పగరగిలిన ఫైరు నిలబడితే గుండెలో ఫియరు అనే ట్యూన్ మాత్రం మనకి గుర్తు ఉంటుంది. ఇది ఒకసారి కాకుండా నాలుగైదు సార్లు వినాలనిపించే విధంగా ఉందన్నమాట. ఆ వినగా వినగా మనకి బాగా అనిపిస్తుంది. ఎందుకంటే అది అర్థం కావాలి ఫస్ట్, ఎందుకంటే ఈ మూడు లాంగ్వేజ్లు మిక్స్ అయిపోయినాయి, మిక్స్ అయిపోయి క్లియర్గా వినపడుతుంది అనమాట. అది హెడ్ ఫోన్స్ పెట్టుకొని పదే పదే వింటే మనకి ఎక్కుతుంది. ఏదేమైనా Pawan Kalyan ఫ్యాన్స్కి ఇది పండగ అని చెప్పాలి. మిగతా వాళ్ళకి జనరల్ ఆడియన్స్ కూడా ఒక ఫైర్, ఒక ఎనర్జీ, ఒక వింటేజ్ Pawan Kalyan మనం చూస్తాం. స్టైలైజ్డ్ Pawan Kalyan ఉన్నాడు. ఆ Bombay backdrop first time Emraan Hashmi, అతను మంచి ఆర్టిస్టు, ఇమ్రాన్ హష్మి విలన్గా తెలుగులోకి ఇంట్రడ్యూస్ అవుతున్నాడు. సో ఒక ఇంట్రెస్టింగ్ బ్యాక్ డ్రాప్తో కథ కూడా మనకు అర్థమవుతుంది. అంటే మళ్ళీ గ్యాంగ్స్టర్ ఒక పదేళ్ల తర్వాత వస్తే ఎలా ఉంటుంది, అంటే ఒక భాష మళ్ళీ తిరిగి భాష అయితే ఎలా ఉంటుంది, ఆ స్టైల్లో Pawan Kalyan ఇంట్రడ్యూస్ చేశారు. ఇది ఇది ఒక టీజర్గా కూడా మనం చెప్పుకోవచ్చు. దీంట్లో నెగిటివ్గా రియాక్షన్స్ కూడా కొన్ని వస్తున్నాయి. అదేంటంటే రొటీన్గా ఉంది, ఒక వెరైటీగా ఏమీ లేదు అనేది ఒక నెగిటివ్ రియాక్షన్. రెండవది అసలు ఏమీ వినబడట్లేదు, మ్యూజిక్ వినబడట్లేదు, లిరిక్ అసలు అర్థం కావట్లేదు, అన్ని మిక్స్ చేసేసారు అనేది కూడా అంటున్నారు. కానీ అది ఎలాగో విమర్శలు ఉంటాయి. కానీ నాకైతే ఇది ఫ్యాన్స్ పండుగ అని చెప్ప చెప్పచ్చు ఖచ్చితంగా.